ఈ Videos ఇంక నిజంగానే ఆపేస్తున్నాను. ఎన్ని రోజులు చేసి సడన్ గా చేస్తే నాకు కూడా బాధ అనిపించింది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం కంటిన్యూస్ గా ఎన్ని రోజుల నుంచి Videos పెడుతూ సడన్ గా ఒక రెండు రోజులు వీడియో రాకపోయేసరికి చాలా మంది పాత వీడియోలు కామెంట్స్ చేశారు అండ్ మెసేజెస్ కూడా చేశారు నాకు. అంటే ఇన్స్టా, ఫేస్బుక్ అండ్ స్నాప్చాట్ లో కూడా నాకు మెసేజ్లు చేసి అడిగారు అనమాట. సో ఎందుకు Videos రావట్లేదు, ఏమైంది, హెల్త్ బాగుందా లేదా, ఇది అది అని చెప్పి చాలానే అడిగారు అనమాట. హెల్త్ పరంగా ఏం ప్రాబ్లం లేదు, అంత బానే ఉంది. బట్ నేనే కొన్ని డిసిజన్స్ అయితే తీసుకున్నాను అనమాట Videos పరంగా. కంగారు పడతారు ఆబ్వియస్లీ, రోజు కనబడేవాడు సడన్ గా ఒక ఒక రోజు రెండు రోజులు కనిపించకపోతే అది ఉంటది. బట్ I'm sorry దా అలాగా ఏమైనా అలా కన్సర్న్ ఫీల్ అయ్యి నాకు మెసేజ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Thing ఏంటంటే రెగ్యులర్ గా మనం Videos పెట్టేటోళ్ళం, నిన్న మొన్న ఎందుకు Videos పెట్టలేదు? నార్మల్ గా ఇంతకు ముందు ఎప్పుడైనా సరే మనకు వ్లాగ్స్ ఉంటే అప్పుడు Videos పెట్టేసి షార్ట్స్ రీల్స్ చేసేవాళ్ళం. అక్టోబర్ టైంలోని పాండిచేరి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని Videos నేను తీసుకొని ఆ వ్లాగ్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత నవంబర్ ఫస్ట్ నుంచి ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూస్ గా నేను Videos పెట్టాను. సో ఇంకెలాగో మనం రెగ్యులర్ గా వీడియో పెడుతున్నాం కదా, సరే ఇంకా కంటిన్యూ చేద్దాం అని చెప్పేసి ఇంకా ఎక్స్ప్లోరింగ్ స్టార్ట్ చేసి డైలీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఏ పది రోజుల్లో పదిహేను రోజుల్లో లేకపోతే ఇరవై రోజుల్లో మహా అయితే నెల రోజులు చేసి ఆపేస్తానేమో అన్న డౌట్ తో ఉన్నాను నేను. బట్ నాకు అది ఎంత నచ్చి ఎంత ఇంట్రెస్ట్ కల్పించింది, ఎంత నాకు అలవాటు అయిపోయిందంటే ఇంకా రోజు ఇంకా ఏదో ఒక వ్లాగ్ చేసుకోవాలి అన్నంత అలవాటు అయిపోయింది నాకు ఆ డైలీ వ్లాగింగ్. పది రోజులు పదిహేను రోజులు మహా అయితే నెల రోజులు ఆపేసే Videos ని నేను ఆల్మోస్ట్ మనం two fifteen days of daily vloggings అయితే కంప్లీట్ చేసామన్నమాట. మొన్నటితో రెండు వందల పదిహేను రోజులు కంటిన్యూస్ గా ఎవ్రీ డే వ్లాగ్ మనం మధ్యాహ్నం పూట పోస్ట్ చేయడం అనేది నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అన్ని రోజులు కన్సిస్టెంట్ గా చేస్తానని చెప్పి. డైలీ వ్లాగ్ తీసేది అదంతా ఒక డైలీ రొటీన్ లాగా అయిపోయింది నాకు. సడన్ గా ఆపేసినా సరే నాకు ఏదోలా అనిపించింది అనమాట, ఏంటి ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేయలేదు ఏంటి అని అలా వచ్చేస్తుంది అనమాట. So two fifteen days of daily vlogging complete చేసుకున్న వాళ్ళు నాకు ఇంకా నేను యూట్యూబ్ లో ఉన్నంత వరకు ఇంకా ఎన్నో రోజులు నేను కంటిన్యూ చేయమన్నా నాకు నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను అది డైలీ నా రొటీన్ వర్క్ కాబట్టి నేను కంటిన్యూస్ గా చేయమన్నా చేసేస్తాను. అంత ఓపిక అంత ఇంట్రెస్ట్ మోటివేషన్ అయితే ఉంది నాలో నాకు. బట్ థింగ్ ఏంటంటే ఈ డైలీ వ్లాగింగ్ అనే కాన్సెప్ట్ లోని కొన్ని ఎలిమెంట్స్ యాడ్ అవ్వాలి. ఫ్యామిలీ వాళ్ళు లేకపోతే చుట్టాలోళ్ళు లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ ఫ్రెండ్స్ కానీ వీళ్ళు కానీ అందరూ వస్తూ ఉంటే కొద్దిగా డైలీ మనం చూస్తాం కదా సీరియల్ టైప్ లోని ఒక టైం కి Videos వచ్చేసిన తర్వాత సో చూసేటోళ్ళు డిఫరెంట్ క్యారెక్టర్స్ కి కనెక్ట్ అవుతే చూడడానికి ఇంట్రెస్టింగ్ గా ఉంటది అనమాట డైలీ వ్లాగింగ్ అనేది. నేను నా చుట్టాలని చూపించలేను, మా ఇంట్లో వాళ్ళని చూపించలేను, ఎందుకంటే వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు కెమెరా ముందుకు రావడానికి. నేను కూడా అడగాలనుకోను, ఎందుకంటే వాళ్ళ ప్రైవసీ ఎందుకు డిస్టర్బ్ చేయడంలే అని చెప్పి. సో ఎంతకని మనం డైలీ వ్లాగింగ్ లోని మన ఒక్కల మొహమే పెట్టుకొని అలాగా తీసుకెళ్తాం. రోజు మన ఒక్కల మొహంతోనే ఎలాంటి కంటెంటే చేసుకుంటూ వెళ్ళిపోతే చూసేటోళ్ళకి కూడా బోర్ కొడుతుంది కదా. లైక్ ఇప్పుడు డైలీ వ్లాగింగ్ అని మైండ్ లో నేను పెట్టేసుకున్న తర్వాత ఒక కంటెంట్ నేను ఈరోజు చేశాను, నెక్స్ట్ రేపటికి ఏం కంటెంట్ లేదు, అప్పటికప్పుడు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసేసి ఏదో వీడియో తీసేసి పెట్టేసి డే కౌంట్ అయిపోవాలన్నమాట. ఈ రోజు వ్లాగ్ పడిపోయింది, ఈ డేట్ మనం వ్లాగ్ పెట్టేసాం, ఏం పెట్టాం అనేది అనవసరం కానీ వ్లాగ్ పెట్టేసాం. దానివల్ల ఏమవుతుంది, అంటే కొన్ని Videos బాగుంటాయి, కొన్ని Videos బాగోవు కాబట్టి మన సాటిస్ఫాక్షన్ కోసం మనం డైలీ వ్లాగింగ్ లోని ఈ డేట్ ని ఈ వీడియో పడిపోవాలనుకుంటాం. కానీ చూసేటోళ్ళు మన నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అది మనం డెలివరీ చేయలేకపోతే ఒక డిసప్పాయింట్మెంట్ ఉంటది కదా. అందుకని చెప్పేసి నేను ఈ డిసిజన్ మా ఫ్రెండ్స్ అందరితో మాట్లాడి మొత్తం రియలైజ్ అయ్యి నేను తీసుకున్నాను అనమాట డిసిజన్. నేను డైలీ వ్లాగ్ చేయలేక కాదు, చేసేంత ఓపిక లేక కాదు, నాకు అది డైలీ రొటీన్ లాగా అయిపోయింది. ఇంకా చేయమంటే కంటిన్యూ చేస్తూనే ఉంటాను నేను. ఈ కంటెంట్ కంటే నా సబ్స్క్రైబర్స్ నా నుంచి ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా వేరే టైప్ ఆఫ్ కంటెంట్, ఇంకా బెటర్ కంటెంట్, ఇంకా అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నా దగ్గర. సో అందుకని చెప్పేసి ఈ డైలీ వ్లాగింగ్ అనే దాన్ని బ్రేక్ చేద్దాం అనుకున్నాను. అందుకే ఈ టూ డేస్ వీడియో పెట్టలేదు. లోపల నుంచి అనిపించింది అరే ఆపకూడదు ఆపకూడదు, చేద్దాం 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 అని చెప్పి. బట్ దీనికంటే బెటర్ కంటెంట్ ఇవ్వాలి అన్న మనోళ్ళు మన సబ్స్క్రైబర్స్ నా దగ్గర కోరుకుంటున్న వీడియో నేను డెలివర్ చేయాలి అనుకున్నా సరే నాకు ఈ డైలీ వ్లాగింగ్ అనేది కాన్సెప్ట్ నా మైండ్ లో ఉండకూడదు. ఏది పడితే ఆ వీడియో నేను డైలీ పెట్టేయాలి అని కాకుండా మంచి కంటెంట్ షూట్ చేసుకొని పెడతాను. కంటెంట్ లేని రోజు గ్యాప్ తీసుకొని మంచి కంటెంట్ ప్లాన్ చేసి షూట్ చేసి దానికి ఎడిటింగ్ కి ఒక రోజైనా రెండు రోజులైనా సరే మంచిగా ఎడిట్ చేసి ప్రెజెంటేషన్ చేసి మన వాళ్ళకి వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తే చాలు నాకు. సో అందుకే ఈ డిసిజన్ అయితే తీసుకున్నాను. డైలీ వ్లాగింగ్ మాత్రమే నేను ఆపేస్తున్నాను, వ్లాగింగ్ ఆపట్లేదు. ఇది వరకు మీకు కంటెంట్ ఉన్నా లేకపోయినా సరే ప్రతిరోజు మధ్యాహ్నం నేను డైలీ వ్లాగ్ రూపంలో వచ్చి కనిపించేవాడిని. ఇప్పుడు ఏ కంటెంట్ చేస్తున్నాను ఏంటి అనేది నేను మంచిగా ఫిక్స్ అయ్యి టూ డేస్ ఒక వీడియో పెట్టినా సరే మీకు మంచిగా కంటెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇంకో రీజన్ ఏంటంటే రేపు పొద్దున్న నేను చేయబోయే సిరీస్ అండ్ Videos కి డైలీ వ్లాగింగ్ అనే కాన్సెప్ట్ నాకు సెట్ అవ్వదు. ఆ సిరీస్ ని మీకు ఒక టైప్ గా నేను ప్రెజెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మన సాటిస్ఫాక్షన్ తో పాటు నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అండ్ మీ అందరి సాటిస్ఫాక్షన్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అవే చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ డైలీ వ్లాగింగ్ అనే కాన్సెప్ట్ కంటే బెటర్ కంటెంట్ నేను ఇవ్వాలి అని చెప్పి నేను ప్రయత్నిస్తున్నాను. నా నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటి అనేది మీరు కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి మీ సజెషన్స్. రెండు రోజులు టైం తీసుకున్నా సరే మీకు మంచిగా వీడియో అందించడానికి ట్రై చేస్తాను. ఈ వ్లాగింగ్ దాంట్లో ఏంటంటే డైలీ అనే కాన్సెప్ట్ నా మైండ్ లో ఉండదు కాబట్టి ఒక స్ట్రెస్, ఈ రోజు వీడియో పెట్టాలి పెట్టేయాలి పెట్టేయాలి అని ఉండదు. అందుకని చెప్పి అది తీసేసి రెగ్యులర్ గా అయినా పెడతాను, లేదా టూ డేస్ ఒకటైనా పెడతాను, త్రీ డేస్ ఒకటైనా పెడతాను, ఫోర్ డేస్ ఒకటైనా పెడతాను. కంటెంట్ లేకపోతే ఏది పడితే ఆ కంటెంట్ పెట్టేసి మీ మీద అయితే రుద్దాను నేను. నాకు పెట్టాలనిపించిన కంటెంట్, నేను తీయాలనుకున్న కంటెంట్ నేను తీసి మీకు పెడతాను. ఇంతవరకు నేను చేస్తున్న ప్రతి Videos డైలీ వ్లాగింగ్ లోని షార్ట్స్, రీల్స్ అన్నిటిలో నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. నేను ఈ డిసిజన్ అయితే తీసుకున్నాను. దీన్ని కూడా మీరు సపోర్ట్ చేసి మన వ్లాగ్స్ ని అండ్ మీ సజెషన్స్ ని అన్నిటిని కింద కామెంట్స్ లోని చెప్పి మీ సపోర్ట్ ని చూపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గైస్. ఇక త్వరలోని డైలీ వ్లాగ్స్ కాదు వ్లాగ్స్ లోని మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.